ముగిసిన CM Jagan London tour, గన్నవరంలో ఘన స్వాగతం పలికిన నేతలు. దేశంలో కొనసాగుతున్న ఏడో విడత పోలింగ్, 57 ఎంపీ స్థానాలు, ఒడిశా అసెంబ్లీకి ఎన్నికలు. ఎలక్షన్ రిజల్ట్స్ పై నేడు ఎగ్జిట్ పోల్స్, పోలింగ్ ముగిశాకే వెల్లడించాలన్న ఈసీ. దశాబ్ది ఉత్సవాలకు కాంగ్రెస్ సర్కారు ఏర్పాట్లు, తెలంగాణ కళారూపాలతో ట్యాంక్ బండ్పై వేడుక. నేటి నుంచి బీఆర్ఎస్ ఆధ్వర్యంలో దశాబ్ది వేడుకలు, ఇవాళ గన్ పార్క్ వద్ద అమరులకు నివాళులు. గొర్రెల స్కామ్లో 700 కోట్లు గోల్మాల్, మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం. పోస్టల్ బ్యాలెట్ కేసులో వాడి వేడి వాదనలు, రూల్స్ సడలింపుపై నేడు ఏపీ హైకోర్టు ఆదేశాలు. ఈ నెల 6 వరకు కస్టడీకి ప్రజ్వల్ రేవణ్ణ, నిజాలు కక్కించేందుకు సిద్ధమైన సిట్. ఎండల తీవ్రతకు నార్త్లో 54 మంది బలి, తాగునీటి కోసం అల్లాడుతున్న ఢిల్లీ. రష్యా యుక్రెయిన్ వార్లో కీలక పరిణామం, 150 మంది ఖైదీల విడుదల.